నీకోసం అన్వేషిస్తున్నా, రా రా రా.
ఇంత రాత్రిపూట ప్రయాణం అవసరమా అండి?
రేపు నాకు అర్జెంట్ పని ఉంది, వెళ్లాల్సిందే పదా. ప్లీజ్ ప్లీజ్ దయచేసి నన్ను వదిలేసే, ప్లీజ్, నీకు దండం పెడతాను.
మీరు బ్రతకడానికి వీలు లేదురా, చావాల్సిందే.
అమ్మా, నేను కొన్ని మూలికలు సేకరించడానికి ఒక ఊరికి వెళ్తున్నాను.
ఏ ఊరు వెళ్తున్నావు సూర్య?
మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను అమ్మా.
సరే, జాగ్రత్త సూర్య, త్వరగా వచ్చేసే.
ఏంట్రా, ఏదో ఊరికి వెళ్తున్నావంటగా, ఎక్కడికి?
భేతాళ దీవి.
వచ్చేసావా? నీకోసమే ఊరు ఎదురు చూస్తుంది, రా.
ఎవరు ఈవిడ ఇలా వింతగా మాట్లాడుతుంది?
ఎవరు బాబు నువ్వు? ఈ ఊరికి కొత్తగా వచ్చావా?
అవును బాబాయ్.
జాగ్రత్త బాబు, పక్కనే ఉన్న అడవిలోకి రాత్రిపూట అస్సలు వెళ్ళవద్దు.
ఎందుకని అలా చెప్తున్నారు? ఏమైంది?
ఇప్పుడే వచ్చావు కదా బాబు, అవన్నీ ఎందుకులే, వెళ్ళి విశ్రాంతి తీసుకో.
పెద్దాయన, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను.
ఇక్కడ నేను ఉండటానికి ఇల్లు ఏమైనా దొరుకుతుందా?
హా, ఉంది బాబు. కానీ ఆ ఇంట్లో ఉండటానికి ఎవరూ ధైర్యం చేయరు. ఎన్నో సంవత్సరాలుగా ఆ ఇల్లు ఖాళీగా ఉంటుంది. మరి నువ్వు ఉండగలవా?
హా, పర్వాలేదు పెద్దయినా, నేను ఉంటాను. ఇల్లు ఎక్కడో చెప్పండి.
జాగ్రత్తగా ఉండు బాబు. కాకపోతే ముందు నువ్వు ఈ ఊరి పెద్ద అనుమతి తీసుకోవాలి. అడ్రస్ చెప్తాను, వెళ్ళారు.
ఒక పెద్ద ఆయన చెప్పారు ఒక ఇంటి గురించి. ఆ ఇల్లు ఎప్పటి నుంచో ఖాళీగా ఉందట. మిమ్మల్ని అడగమని చెప్పారు. ఆ ఇంట్లో ఉండటానికి మీ పర్మిషన్ కావాలండి.
ఏంటి ఆ ఇంట్లోనా? సరే, నీకు ఏం ప్రాబ్లం లేకపోతే ఉండవచ్చు, నీ ఇష్టం.
ఈరోజు ఎందుకని నా మనసుకు ఇంత హాయిగా సంతోషంగా అనిపిస్తుంది.
ఒకసారి వెళ్ళి ఊరు చూసి వచ్చేద్దాం.
అమ్మా, నేను పూల తోటకి వెళ్ళొస్తాను.
ఆ ఇంటి దగ్గర డాన్స్ చేస్తూ కనిపించింది ఈ అమ్మాయి కదా. ఒకసారి వెళ్ళి మాట్లాడేసి వద్దాం. హలో, నా పేరు సూర్య. ఈ ఊరికి కొత్తగా వచ్చాను.
హో అవునా, మా ఇంటి దగ్గర కనిపించింది మీరే కదా?
మీ పేరు ఏంటి మరి?
శైలజ. నువ్వు ఈ ఊరికి ఎందుకు వచ్చావు?
నేను ఇక్కడ ఉన్న కొన్ని మూలికలు సేకరించడానికి వచ్చాను. ఈ ఇల్లు కూడా బాగానే ఉంది. అందరూ అడవి గురించే చెబుతున్నారు. ఈ రోజు రాత్రికి నేను వెళ్తాను, చూద్దాం ఏం జరుగుతుందో.
బావా, నా బావ వచ్చేశాడు, నా బావ వచ్చేశాడు.
బావా, నా బావ వచ్చేసాడు.
నా కోసం, నా కోసం వచ్చేశాడు. నేను నా బావతో మాట్లాడాలి, కానీ ఇలా కాదు, నా రూపం మార్చుకొని వెళ్ళాలి.
మీరు ఎవరు? ఇంత రాత్రిపూట ఈ అడవిలో ఏం చేస్తున్నారు?
నా పేరు సూర్య. నేను ఊరికే సరదాగా వచ్చాను, క్లైమేట్ బాగుంది అని. మీ పేరు ఏంటి?
నా పేరు మాయ.
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ ఈ టైంలో?
నాకు బాగా కావలసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వారి కోసమే వచ్చాను.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు ఉంది.
బహుశా మనం ఇద్దరం గత జన్మలో ప్రేమించుకున్నాం ఏమో, ఏమంటారు?
సూర్య, నిన్న రాత్రి నువ్వు అడవిలోకి వెళ్ళడం నేను చూశాను. నువ్వు నిజంగా ఈ ఊరికి పని మీదే వచ్చావా, లేక నా దగ్గర ఏమైనా దాస్తున్నావా?